Hi.
Hello.
So future husband qualities అంటే ఏమని చెప్తారు?
హ్యాండ్సమ్ ఉండాలి.
ఆ, ఇంకా?
అండర్స్టాండబుల్ ఉండాలి.
శాలరీ శాలరీ ఎంత?
రిచ్ అయి ఉండాలి. అంటే అంటే ఏది కావాలంటే అది కొనుక్కునే అంత రిచ్ అయి ఉండాలి.
ఉమ్, అంటే కోట్లలోనా?
మరీ అంత ఆశ ఏం లేదు, నార్మల్గా.
ఓకే, సో ప్రజెంట్ ఉన్న జనరేషన్ లో లవ్ మ్యారేజ్ బెటర్ అంటారా, అరేంజ్ మ్యారేజ్ బెటర్ అంటారా? సో మీరే చూస్ చేసుకుంటారు.
అరేంజ్ మ్యారేజ్ బెటర్ అనుకుంటున్నాను.
ఎందుకని?
ఎందుకంటే లవ్ మ్యారేజ్ అంత వర్కౌట్ అవ్వట్లేదు. మనమే చూస్ చేసుకోవడం కదా లవ్ మ్యారేజ్ అయితే. అరేంజ్ మ్యారేజ్ అయితే పేరెంట్స్ మనకు బెస్ట్ ఆప్షన్ ఇస్తారు ఎట్లయినా. సో అందుకే అరేంజ్ మ్యారేజ్.
ఓకే, ఇప్పుడు లవ్ మ్యారేజ్ లోనే ఎక్కువ సక్సెస్, ఫ్యామిలీ సక్సెస్ గా నడుస్తున్నాయి. అరేంజ్ మ్యారేజ్ లో ఎక్కువ కోట్లాట్లు ఉన్నాయి అంటున్నారు.
ఏ మ్యారేజ్లో అయినా అండర్స్టాండ్ లేకపోతే గొడవలు అవుతూనే ఉంటాయి.
మరి మీ హస్బెండ్ కి అంటే ఎక్కువ ఆస్తి బాగుండాలంటున్నారు కదా, సో ఎంత ఉండాలనుకుంటున్నారు? ఎట్లా ఉండాలి అబ్బాయి లుక్స్ పరంగా?
<laughs> Hero hero looks.
Hero looks అంటే ఎట్లా? మహేష్ బాబా, విజయ్ దేవరకొండ?
నాని.
నాని.
నేను ఫేవరెట్ హీరో నానిలా ఉన్నాను.
సో ఏం చెప్తావు ఈ లవ్ మ్యారేజ్ గురించి? ఏం చెప్తావు లవ్ మ్యారేజ్, నీ ఒపీనియన్ ఏంటి?
లవ్ అంటే వేస్ట్ ఆఫ్ టైం అనిపిస్తుంది నాకైతే.
ఎందుకని?
అంతే, అది ట్రూ లవ్ ఉండదు అందుకే.
చక్కగా ట్రూ లవ్ ఉండదు అంట.
మ్మ్.
ఎందుకని? మంచిగా ఉంటది కదా షాపింగ్లు, పార్కులు, చక్కగా తిరగడం, బంకులు కొట్టడం.
అవన్నీ అప్పుడే బాగుంటాయి, తర్వాత బాగుండవు.
తర్వాత బాగుండదు.
అంటే కొన్ని కొన్ని డేసే ఉంటాయి ఆ ఫీల్ మొత్తం, దాని తర్వాత bore.
Okay, so favourite hero ఎవరు?
నాని.
ఏదో డైలాగ్ చెప్పండి నానిది, సాంగ్ అయినా పర్లేదు.
సాంగ్ నా వాయిస్ బాగుండదు.
పర్లేదు, చాలా స్వీట్ గా ఉంది, చెప్పండి. Okay okay thank you.
Thank you.
Hi.
Hello.
So future husband qualities అంటే ఏమని చెప్తారు?
హ్యాండ్సమ్ ఉండాలి.
ఆ, ఇంకా?
అండర్స్టాండబుల్ ఉండాలి.
శాలరీ శాలరీ ఎంత?
రిచ్ అయి ఉండాలి. అంటే అంటే ఏది కావాలంటే అది కొనుక్కునే అంత రిచ్ అయి ఉండాలి.
ఉమ్, అంటే కోట్లలోనా?
మరీ అంత ఆశ ఏం లేదు, నార్మల్గా.
ఓకే, సో ప్రజెంట్ ఉన్న జనరేషన్లో లవ్ మ్యారేజ్ బెటర్ అంటారా, అరేంజ్ మ్యారేజ్ బెటర్ అంటారా? సో మీరే చూస్ చేసుకుంటారు.
అరేంజ్ మ్యారేజ్ బెటర్ అనుకుంటున్నాను.
ఎందుకని?
ఎందుకంటే లవ్ మ్యారేజ్ అంత వర్కౌట్ అవ్వట్లేదు. మనమే చూస్ చేసుకోవడం కదా లవ్ మ్యారేజ్ అయితే. అరేంజ్ మ్యారేజ్ అయితే పేరెంట్స్ మనకు బెస్ట్ ఆప్షన్ ఇస్తారు ఎట్లయినా. సో అందుకే అరేంజ్ మ్యారేజ్.
ఓకే, ఇప్పుడు లవ్ మ్యారేజ్ లోనే ఎక్కువ సక్సెస్, ఫ్యామిలీ సక్సెస్ గా నడుస్తున్నాయి. అరేంజ్ మ్యారేజ్ లో ఎక్కువ కోట్లాట్లు ఉన్నాయి అంటున్నారు.
ఆ! ఏ మ్యారేజ్‌లో అయినా అండర్‌స్టాండ్ లేకపోతే గొడవలు అయితూనే ఉంటాయి.
ఓకే, మరి మీ హస్బెండ్కి అంటే ఎక్కువ ఆస్తి బాగుండాలంటున్నారు కదా, సో ఎంత ఉండాలనుకుంటున్నారు? ఎట్లా ఉండాలి అబ్బాయి లుక్స్ పరంగా?
<laughs> Hero, hero looks.
hero Hero looks అంటే ఎట్లా? మహేష్ బాబా, విజయ్ దేవరకొండ,
హ్మ్. నాని.
నాని.
నా ఫేవరెట్ హీరో నానిలా ఉన్నాడు.
ఓకే, సో ఏం చెప్తావు ఈ లవ్ మ్యారేజ్ గురించి? ఏం చెప్తావు లవ్ మ్యారేజ్ నీ ఒపీనియన్ ఏంటి?
హ్మ్. లవ్ అంటే వేస్ట్ ఆఫ్ టైమ్ అనిపిస్తుంది నాకైతే.
ఎందుకని?
అంతే అది.
చక్కగా
ట్రూ లవ్ ఉండదు అందుకే.
ట్రూ లవ్ ఉండదు అంటారు లవ్ మ్యారేజ్.
హ్మ్.
ఎందుకని? మంచిగా ఉంటుంది కదా, షాపింగ్లు, పార్కులు, చక్కగా తిరగడం, బంకులు కొట్టడం.
అవన్నీ అప్పుడే బావుంటాయి. తర్వాత బావుండవు.
తర్వాత బాగుండవా?
అంటే కొన్ని, కొన్ని డేసే ఉంటాయి ఆ ఫీల్ మొత్తం. దాని తర్వాత bore.
Okay, so favourite hero ఎవరు?
నాని.
నానేనా?
హ్మ్.
ఏదో డైలాగ్ చెప్పండి నానిది,
హ్మ్.
సాంగ్ అయినా పర్లేదు.
సాంగా? నా వాయిస్ బావుండదు.
పర్లేదు, చాలా స్వీట్గా ఉంది, చెప్పండి.
అసలు.
Okay okay thank you.
Thank you.
Hi.
Hello.
So future husband qualities అంటే ఏమని చెప్తారు?
ఓహ్! హ్యాండ్సమ్‌గా ఉండాలి.
ఇంకా
అండర్‌స్టాండబుల్ ఉండాలి.
శాలరీ శాలరీ వద్దా?
ఆ! రిచ్ అయి ఉండాలి.
ఇచ్చే ఎంత?
అంటే అంటే ఏది కావాలంటే అది కొనుక్కునే అంత రిచ్ అయి ఉండాలి.
అంటే కోట్లల్లోనా?
మరీ అంత ఆశ ఏం లేదు నార్మల్‌గా.
ఓకే, సో ప్రజెంట్ ఉన్న జనరేషన్లో లవ్ మ్యారేజ్ బెటర్ అంటారా, అరేంజ్ మ్యారేజ్ బెటర్ అంటారా? సో మీరే చూస్ చేసుకుంటారు.
హ్మ్.